Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. Samskruthi TV ప్రేక్షకులకు గ్రహాభివందనం. ఈరోజు ప్రధాన అంశాన్ని మళ్ళీతో మీ ముందుకు వచ్చింది Samskruthi TV. శని తిరోగమనం, గురుగ్రహ అస్తమయం, ఈ రెండు గ్రహగమనాలు ప్రపంచ ఉద్రిక్తత మధ్య మూడవ ప్రపంచ యుద్ధం రాబోతోందా? భయంకరమైన కలయిక ఏం చెబుతోంది? భవిష్యవాణిలో మీకు అందించే ప్రయత్నం చేస్తున్నా. భారతీయ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జూలై 5 కంటే జూలై నెలాఖరులో మరింత ప్రమాదకరమైన యోగాలు ఏర్పడుతున్నాయి. జూలై ఏ తేదీ ప్రమాదకరంగా ఉంటుందో ముందుగా భవిష్యవాణి తెలుసుకుందాం. రాబోయే జూలై 5న కొన్ని పెద్ద ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. భారతీయ జ్యోతిష్య శాస్త్రంలో పరిశోధనా గ్రంథంలో కొన్ని అంశాలని వెలికి తీయడం ప్రారంభించినప్పుడు నాకు అనేక ఫలితాలు చాలా దిగ్భ్రాంతికరంగా తోచాయి. అవన్నీ మీతో నేను షేర్ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తాను. భారతీయ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జూలై 5న గ్రహాల యొక్క అతిపెద్ద అశుభ కలయిక లేకపోయినప్పటికీ జూలై తర్వాత శుభప్రదంగా పరిగణించని పెద్ద ప్రమాదం, ప్రకృతి వైపరీత్యాల గురించి భయపడే గ్రహస్థితులు ఏర్పడుతున్నాయి. దీని ప్రభావంతో కాకుండా ప్రపంచవ్యాప్తంగా జూలై ఏ తేదీ చాలా విధ్వంసకర యోగాలు ఏర్పడుతున్నాయో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భారతీయ జ్యోతిష్య శాస్త్రం లెక్కింపు ప్రకారం ఏదైనా పెద్ద విపత్తు మొదలైనవన్నీ వచ్చినప్పుడల్లా అది అమావాస్య మరియు పౌర్ణమ చుట్టూనే తిరుగుతూ ఉంటాయి. ఏదైనా పెద్ద ప్రకృతి వైపరీత్యం సంభవించినప్పుడల్లా ఆ సమయంలో శని, కుజుడు, బృహస్పతి, రాహుగ్రహాల మధ్య త్రిభుజాకారంలో కూర్చొని ఉండడం గమనించాల్సిన అంశం. అంటే ఈ త్రిభుజాకారంలోకి వచ్చినటువంటి చంద్ర, కుజ, బృహస్పతుల యొక్క స్థానాలు, అమావాస్య పౌర్ణమి పెద్ద విపత్తులను తీసుకొస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు జరిగినటువంటి సంఘటనల దృష్ట్యా. ఈ సమయంలో ఒక పెద్ద సహజ సంఘటన జరిగే అవకాశం ఉంది. జూలై 5న చంద్రుడు తులారాశిలో ఉంటాడు మరియు బృహస్పతి చంద్రుని చూస్తున్నాడు. జూలై 22న కుజుడు మరియు కేతువులు కూడా ఒకే డిగ్రీల వద్ద సంయోగాన్ని ఏర్పరుస్తున్నారు. ఈ సమయంలో బుధుడు, చంద్రుడు కూడా కర్కాటకంలో ఉన్నారు. ఈ సమయంలో శని కూడా మీనరాశిలోనే ఉన్నాడు. ఇలాంటి పరిస్థితిలో జూలై 5 కంటే జూలై 24న ఎక్కువ విధ్వంసకర యోగాలు ఏర్పడుతున్నాయి. అమావాస్య జూలై 24న అవుతుంది కాబట్టి జపాన్లో సముద్ర తుఫాను మరియు జూలై 24న భారతదేశంలోని కొండ ప్రాంతాల్లో మేఘాల విస్ఫోటనం వంటి సంఘటనల వల్ల ప్రాణ నష్టం మరియు ఆస్తి నష్టం జరిగే అవకాశం ఉంది. నెంబర్ 2, జూలై 24న జరిగే అమావాస్య చుట్టూ ఏదైనా పెద్ద ప్రకృతి వైపరీత్యం లేదా సంఘటన జరగవచ్చు. ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రజలను ఆశ్చర్యపరిచేంతటి ఆలోచనకు ప్రభావితం చేస్తుంది. నెంబర్ 3, ఈ రోజుల్లో 2025వ సంవత్సరంలో జపాన్లో ఒక ప్రకృతి వైపరీత్యం సంభవించే అవకాశం ఉంది. నా భవిష్యవాణి ప్రకారం ఒక విధ్వంసకర విపత్తు ఇక్కడ నేను గుర్తించాను. జపాన్ దక్షిణ సముద్రంలో సముద్రం వేడెక్కడం వలన ఆ తర్వాత నీటి అడుగున ఉన్న అగ్నిపర్వతం పేలే అవకాశం ఉంది. దీని కారణంగా భయంకరమైనటువంటి సునామీ వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. నెంబర్ 4, గురుగ్రహం మిథున రాశిలో ఉన్నప్పుడు నీతి, మతం, జ్ఞానం మరియు న్యాయకత్వం బలహీనపడతాయి. గురుగ్రహం అస్తమించే స్థితిలో సమాజం దిక్కులేనిదిగా మారే అవకాశం ఉందని నా భవిష్యవాణి చెబుతోంది. నెంబర్ 5, శని తిరోగమనం జూలై 13 నుంచి నవంబర్ 30 మధ్యకాలంలో మీనరాశిలో శని తిరోగమనం చెందుతాడు. ఇది న్యాయం మరియు క్రమశిక్షణకు క్లిష్టతరమం చేస్తుంది. ఈ కాలంలో వ్యవస్థ, అధికారం మరియు న్యాయంలో గందరగోళం ఏర్పడేటువంటి అవకాశం ఉంది.
బృహస్పతి మిథున రాశిలో అతిచార గ్రహస్థితిలో ఉన్నప్పుడు దీని కారణంగా నిర్ణయాలలో గందరగోళం మరియు విధానం అస్థిరంగా ఉంటుంది. దీనితో పాటు కుజుడి కోణీయం కూడా మిథున రాశిపై ఉంటుంది కాబట్టి ఇది యుద్ధానికి కారకంగా కనిపిస్తుంది. గ్రహాల చెడు పరిస్థితిలో ఉన్నప్పుడు యుద్ధం పెరుగుతుందని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి. జ్యోతిష్య గ్రంథాల్లో శని మరియు బృహస్పతి యొక్క దూకుడు స్థితిలో యుద్ధం, విధానాల క్షీణత మరియు అధికార సంక్షోభం గురించి స్పష్టంగా ప్రస్తావించబడుతుంది. నెంబర్ 7, అస్తే ప్రజాయతే నీతిహాని అన్నారు. సంగ్రామే శాస్త్రప్రోగ స్యాత్ అన్నారు. అంటే బృహస్పతి అస్తమిస్తే నీతి మరియు నైతికత క్షీణిస్తే యుద్ధం జరిగేటువంటి అవకాశం బలపడుతుంది. శని తిరోగమనంలో యుద్ధేషు దారుణం ఫలహ అన్నారు. శని తిరోగమనం అయినప్పుడు యుద్ధ పరిణామాలు భయంకరంగా ఉంటాయి. అధికారం మరియు న్యాయంలో ఇబ్బందుల్లో ఉన్నాయని చెప్పవచ్చు. జూలై 13 నుంచి శని తిరోగమనం చెందడం చేత మీనరాశిలో సంచరించే సమయంలో కొన్ని విపత్తులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ సమయంలోనే మహాభారతం లాంటి యుద్ధంలో శని మరియు బృహస్పతి యొక్క దూకుడు స్థానం వల్లే అది సాధ్యమైంది. రెండు గొప్ప గ్రహాల కలిసి దూకుడు స్థితిలో ఉన్నప్పుడు ఒకటి తిరోగమనంలో మరొకటి అస్తమించినప్పుడు యుద్ధము మరియు శక్తి సంకేతాలు బలంగా ఉంటాయని చెప్పచ్చు. మహాభారతంలో కూడా బృహస్పతి క్రియారహితంగా ఉన్నాడు మరియు శని ప్రభావవంతమైనటువంటి స్థితిలో ఉన్నాడు కాబట్టి పై అంశాన్ని తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా రాబోయే రోజుల్లో ప్రపంచ సంఘటనలు కొన్ని హెచ్చరికలు ఇవ్వడం జరుగుతుంది. భవిష్యవాణి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముగియలేదు. ఇరాన్ ఇజ్రాయెల్ ఉద్రిక్తలు తారాస్థాయికి చేరతాయి. చైనా తైవాన్ మధ్య పెరుగుతున్న ప్రతిష్టంభన, భారత్ చైనా LAC కార్యకలాపాలు. ఈ పరిస్థితిలో శని తిరోగమనం మరియు బృహస్పతి అస్తమయం ఖగోళ సంయోగ ప్రపంచ సంక్షోభానికి నాంది పలుకుతుంది. జూలై 25లో బృహస్పతిపై అంగారకుడి కోణం దూకుడు మరియు యుద్ధానికి దారితీయవచ్చు.
జులై 13, 2025 శని తిరోగమనం, అధికారం మరియు వ్యవస్థల్లో చిక్కుకోవడం, అమెరికా మరియు యూరప్ దేశాల్లో దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. 2025లో గ్రహస్థానాలు చూసినట్లయితే, జులైలో గ్రహస్థానాలు చూసినట్లయితే ప్రపంచ సంఘర్షణలు మరియు యుద్ధము, విద్యుత్ సంక్షోభము, ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ సంక్షోభము, అధికారుల మార్పులు మరియు యూరప్లో అస్థిరతను చూపిస్తుంది. శని తిరోగమనం మరియు బృహస్పతి అస్తమయం యొక్క ప్రాముఖ్యత ఈ కలయిక మతం, న్యాయం మరియు అధికార సమతుల్యతతో విస్తృతమైనటువంటి అస్థిరత్వం వస్తుంది. చరిత్రలో ఇది యుద్ధము మరియు అధికార మార్పుతో పడి ఉంటుంది. రాబోయేటువంటి రోజుల్లో జరిగేటువంటి 14 సంఘటనలను భవిష్యవాణి సంస్కృతి టీవీ ద్వారా మీకు అందిస్తుంది. పూర్తి సారాంశాన్ని వినండి, జరిగినటువంటి సంఘటనల్ని కామెంట్ చేయండి. మరొక కొత్త అంశంతో మీ ముందుకు వస్తుంది సంస్కృతి టీవీ భవిష్యవాణి.